Hi hello welcome back to my channel. Welcome to Devi vantillu and vlogs. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి veg biryani and mutton curry అండి. మటన్ కర్రీ వీడియో అయితే తీయలేదు, ఓన్లీ వెజ్ బిర్యానీ వీడియోనే పోస్ట్ చేస్తున్నాను నేను. వెజ్ బిర్యానీ ఎలా చేయాలో చూద్దాం ఇప్పుడు మనం. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసుకొని ఒక వెడల్పాటి గిన్నె పెట్టుకొని దాంట్లోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత అది హీట్ అవ్వాలండి. హీట్ అయిన తర్వాత దీంట్లోకి హోల్ గరం మసాలా ఉంటుంది కదా, బిర్యానీ సామాన్లు అన్నీ కూడా, ఇవన్నీ కూడా ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా ఆయిల్ అయితే వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా ఆనియన్స్, పచ్చిమిర్చి, అలాగే క్యారెట్, బంగాళదుంప, మొత్తం ఈ నాలుగు టమాటో వేస్తున్నానండి నేను. మీ దగ్గర వెజిటేబుల్స్ ఏవి ఉంటే అవి వేసుకోవచ్చు. నా దగ్గర ఇవే ఉన్నాయి, నేను ఇవైతే వేస్తున్నానండి. ఇవి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని శుభ్రంగా కడుక్కొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఈ మసాలా దినుసుల్లో వేసుకోవాలండి. వేసుకొని బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలండి. లైట్గా కొంచెం మెత్తగా అయితే సరిపోతుంది. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ పాటు వీటిని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి అయితే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలండి. నేను ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నానండి నేను. ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్టే వేసుకోవాలి. ఒక టూ స్పూన్స్ వరకు వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత ఇది పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. స్మెల్ మంచి స్మెల్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి, లేదంటే పచ్చివాసన వస్తూ ఉంటుంది. చూసారు కదా, ఇలా బాగా ఫ్రై అవ్వాలి. ఆయిల్లో బాగా మగ్గాలండి. మగ్గితేనే టేస్టీగా ఉంటుంది బిర్యానీ. ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. నేను బాస్మతి రైస్ అయితే ముందే నానపెట్టుకొని పెట్టుకున్నానండి. నేను టూ గ్లాసెస్ వరకు కూడా బాస్మతి రైస్ అయితే శుభ్రంగా కడుక్కొని ఇలాగా ఒక అరగంట పాటు నానబెట్టుకొని పెట్టుకున్నాను. మామూలు రైస్ అయినా తీసుకోవచ్చు. నా దగ్గర బాస్మతి రైస్ ఉందని నేను అవైతే తీసుకున్నాను. వాటర్తో వేసేస్తున్నాను కదా అనుకోవద్దు, నేను మీకు కొలత అయితే చెప్తానండి. ఇప్పుడు ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఈ బియ్యాన్ని దీంట్లోకి వేసేసుకోవాలి. వేసుకొని ఒక్కసారి కలుపుకోవాలి. ఏం విరిగిపోదండి రైస్ అయితే, కలుపుకోవచ్చు. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి వాటర్ వేసుకోవాలి. నేనైతే ఒక మూడు గ్లాసుల వరకు వాటర్ వేసుకుంటున్నానండి. ఎందుకంటే రెండు గ్లాసులు బాస్మతి రైస్ వేసాం కాబట్టి మూడు గ్లాసులు వాటర్ వేసుకోవాలి. అదే మామూలు రైస్కి అయితే రెండు గ్లాసులు బియ్యానికి నాలుగు గ్లాసులు వేసుకోవాలండి. ఇదిగోండి, నేను ఈ గ్లాస్తో అయితే తీసుకున్నాను రైసు. దీంతో నేను మూడు గ్లాసుల వరకు వాటర్ అయితే వేసుకున్నాను. వాటర్ వేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి సాల్ట్ వేసుకోవాలి.
అయితే దీనికి రుచికి సరిపడగా మనమే చూసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు కూడా వేస్తున్నానండి లైట్గా, టేస్ట్ బాగుంటుంది అందుకని ఇలా వేసాను నేను. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడైతే బిర్యానీ పౌడర్ కూడా వేస్తున్నాను నేను. షాహీ బిర్యానీ పౌడర్ ఉంటుంది కదా, అదైతే వేస్తున్నానండి. అది వేయడం వల్ల ఏంటంటే రెస్టారెంట్ టేస్ట్ అయితే వస్తుందండి. మామూలు బిర్యానీ మసాలా పౌడర్ల కన్నా కూడా ఇదైతే టేస్ట్ ఇంకా బాగుంటుంది. నేనైతే ఇదే వాడతాను. ఒకసారి ఇది కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనం కొంచెం పుదీనా, కొత్తిమీర, కరివేపాకు ఈ మూడు కూడా శుభ్రంగా కడుక్కొని కట్ చేసి పక్కన పెట్టుకున్నాను నేను. ఇవన్నీ కూడా ఈ వాటర్లో అయితే వేసేసుకోవాలి. వేసుకొని మొత్తం ఒకసారి మళ్ళీ బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు దీంట్లోకి ఒక హాఫ్ వరకు కూడా లెమన్ వేసుకోవాలి. అరచక్క వేస్తున్నాను నేను. నిమ్మరసం వేసుకోవడం వల్ల ఏంటంటే రైస్ చాలా పొడి పొడిగా వస్తుందండి. మీకు లాస్ట్లోనే చూపిస్తాను. విరిగిపోవడం కానీ ముద్ద ముద్దగా అయిపోవడం కానీ జరగదండి. ఒకసారి ఈ టిప్ కూడా ఫాలో అవ్వండి, చాలా బాగుంటుంది. చాలా పొడి పొడిలాడుతూ వస్తుంది రైస్ అంతా కూడాను. అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు కలిపేసుకొని మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు హై ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ పెట్టి మిగతా టెన్ మినిట్స్ కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి బిర్యానీ. నేను పక్కన కుక్కర్లోనైతే మటన్ వేసానండి. కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకొంచెం దగ్గర పడితే సరిపోతుంది. ఇదైతే మటన్ కర్రీ వీడియోని అయితే నేను పోస్ట్ చేయలేదండి. నెక్స్ట్ టైం తీసినప్పుడు ఈ వీడియో కూడా మీకు పెడతాను, తప్పకుండా చూడండి. ఈ వెజ్ బిర్యానీలోకి మటన్ కర్రీ అయితే టేస్ట్ బాగుంటుంది, అందుకని చెప్పేసి చేశాను నేను. ఇప్పుడు బిర్యానీ ఎలా వచ్చిందో చూద్దాము. ఇంకా వాటర్ ఉన్నాయి కదా, ఇప్పుడు మనం లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి ఒక టెన్ మినిట్స్ పాటు. నేను పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ అవుతుంది కదా, ఇప్పుడు ఒక టెన్ మినిట్స్ పాటు కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని అలా మగ్గించుకోవాలి. ఒకసారి కలుపుకోవాలండి. కలుపుకోవడం వల్ల ఏంటంటే మసాలా దినుసులు ఇవన్నీ కూడా పైకి వచ్చేస్తాయి కదా, ఇవన్నీ కూడా బాగా కలుస్తాయి. ఇప్పుడు కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుందాం మనం. మూత పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ పాటు, టోటల్గా ఫైవ్ ఫిఫ్టీన్ మినిట్స్ పాటు పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే చూద్దామండి బిర్యానీ ఎలా వచ్చిందో. చూసారు కదా, చాలా బాగా వచ్చింది, పొడి పొడిలాడుతూ ఉంటుంది. మీకు రైస్ ఎలా ఉందో కూడా నేను చూపిస్తాను. లెమన్ వేయడం వల్ల ఏంటంటే రైస్ చాలా పొడి పొడిగా వస్తుంది. అలాగే వాటర్ కూడా చూసుకొని వేసుకోవాలండి, లేదంటే బాస్మతి రైస్ కదా ముద్ద ముద్దగా అయిపోతుంది. బిర్యానీ అయితే చాలా బాగా వచ్చిందండి పొడి పొడిగా, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. అందరూ ఒకసారి తప్పకుండా ఇలా సింపుల్గా ట్రై చేయండి. ఇప్పుడు దీన్ని మనం ప్లేట్లోకి వేసుకొని సర్వ్ చేసుకుందాము. నేనైతే ఒక ప్లేట్ తీసుకొని దాంట్లోకి సర్వ్ చేస్తున్నానండి.
టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. మటన్ కర్రీ కాంబినేషన్ అయితే ఇంకా బాగుంటుంది. అందరూ ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. నా వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.